ఇప్పుడు గత ప్రభుత్వానికి, టీడీపీ ప్రభుత్వానికి, ఈ YSRCP ప్రభుత్వానికి మీకు తేడా ఏమైనా కనబడిందా?
ఏం తేడా ఉందండి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి మూడు వేలు పెన్షన్ చేస్తున్నారు. మాలాంటి వాళ్ళు జబ్బులు ఉన్న వాళ్ళందరం కలిసి ఆ మందులు ఈ హాస్పిటల్కి వాటికి వీటికి కానీ ఫ్రీగా చూస్తున్నారు కదా. మరి ఆయన ఈయన వచ్చినాకే బాగుంది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏముందండి? ఏమీ లేదు. మామూలుగా పెన్షన్ ఎంత ఇచ్చేవారు? వంద రూపాయలు ఇచ్చేవారు. తర్వాత వెయ్యి రూపాయలు అట్లా చేశారు. ఈ ఎలక్షన్ ముందు చేశారు. అంతగాని అంతకుముందు రెండు వందల రూపాయలు పెన్షన్లోనేగా. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారంటే మూడు వేల రూపాయలు తలుపు కొట్టి తెల్లారిపాటి ఐదు గంటలకు పెన్షన్ ఇస్తున్నారు. మరి ఈ ప్రభుత్వం బాగుందంటాం కానీ ఆ రోజుల్లో లైన్లో నించొని పింఛన్లకి వెళ్ళి ఒక రోజు కాకపోతే రెండో రోజుకి మా పింఛన్ డబ్బులు కూడా ఛార్జీలు పెట్టుకొని ఎక్కడికో స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చుకునేవాళ్ళం. మరి ఇప్పుడు ఇంటి తలుపు కొట్టిస్తున్నారు కదండి.
ఇప్పుడు ఇక్కడ గెలిచింది గద్దె రామ్మోహన్ రావు గారండి, కానీ అవినాష్ గారే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారంట, అది ఏమంటారు మీరు?
అవినాష్ గారు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారండి. అభివృద్ధి కార్యక్రమాలు బాగానే చేస్తున్నాడు. ఇక ఏంటంటే వేస్తే ఆయనకేస్తే మాకు రోడ్డు వేయించారు. ఈ రోడ్డు లేదు, బాగా గొయ్యిగా ఉండింది, ఆ రోడ్డు వేయించారు. ఇక ఏమంటే మేము ఒక బోరింగ్ ఈ నెలలో వేపిస్తాం అన్నారు. ఆయన చెప్పిన ప్రకారం మాకు చేస్తున్నారు కాబట్టి వాళ్ళని ఆలోచిస్తున్నాం. గద్దె రామ్మోహన్ రావు గారి దగ్గర ఐదు సంవత్సరాల నుంచి ఒక రోడ్డు లేదు, ఒక మాకు ఒక బోరింగ్ లేదు.
ఇక్కడ జనసేన పార్టీ గెలిచిందంటే నేను ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని అంటున్నాడు ఆయన, మీరు దాన్ని నమ్ముతారా?
పవన్ కళ్యాణ్ చేస్తాడన్న మాట ఉట్టి మాట.
ఈ వాలంటరీ సంస్థ ఎలా ఉందండి?
మా వాలంటీర్కి ఏంటండి, మా వాలంటీర్ బంగారం. పొద్దున్న ఐదు గంటలకే తలుపులు కొడతాడు. ఏం కావాలన్నా గ్రూప్లో మెసేజ్లు పెడతాడు. రేషను బండి వచ్చిందంటే అందరూ ఇంటింటికి వచ్చి పిలుచుకెళ్తాడు. పిలుచుకెళ్ళి శుభ్రంగా టైంకి వేపిస్తాడు, మమ్మల్ని రా ఇంటికి పంపిస్తాడు. అట్లాంటి వాలంటీర్లు ఉండబట్టే మేమందరం ఇలా బాగున్నాం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వల్ల ఈ వాలంటీర్లు కూడా బాగున్నారు.
ఇప్పుడు ఇక్కడ మీరు ఎవరిని గెలిపించుకుందాం అనుకుంటున్నారు?
మేము ఆయనేనండి, అవినాష్ గారిని గెలిపిస్తాం.